అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాసురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలు అంటారు. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాసురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనస్సుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో ఇరవై రెండవదైన తమిళనాడు రాష్ట్రంలో నాగపట్నం జిల్లాలో నాగపట్నానికి సుమారు పదమూడు కిలోమీటర్ల దూరంలో Kilvelur ప్రాంతంలో గల యాదవ నారాయణ పెరుమాళ ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహావిష్ణువుని యాదవ నారాయణ పెరుమాళని, లక్ష్మీదేవిని యాదవల్లి అమ్మవారిని పిలుస్తున్నారు. గర్భగుడిలో మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువై భక్తులను ఆశీర్వదిస్తున్నారు. ఈ ఆలయము ఈ ప్రాంతంలోని పంచనారాయణ క్షేత్రాలలో ఒకటిగా పరిగణించబడినది. పంచనారాయణ క్షేత్రాలు వరుసగా తిరుకన్నంగుడిలోని లోకనాథ పెరుమాళ ఆలయము, అబరనాదరిలోని అనంత నారాయణ పెరుమాళ ఆలయము, వడకలత్తూరులోని వరద నారాయణ పెరుమాళ ఆలయము, తేవూరులోని దేవనారాయణ పెరుమాళ ఆలయము మరియు కీల్వేలూరులోని ఈ యాదవ నారాయణ పెరుమాళ ఆలయము. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళులు, విజయనగర రాజుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. మూడు అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము ఒక ప్రాకారాన్ని కలిగి తూర్పు ముఖముగా కలదు.
ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. ఈ ఆలయానికి అత్యంత సమీపములో గల పాడలపెట్ర స్థలమైన అక్షయ లింగేశ్వర ఆలయంలో శూరపద్మ రాక్షసుని సంహార సమయంలో మహాశివుడి ఆశీస్సుల కోసము సుబ్రహ్మణ్యం స్వామి తపస్సు చేశారు. సుబ్రహ్మణ్యం స్వామి యొక్క తపస్సుకు భంగం కలిగించకుండా పరాశక్తి రక్షణ కల్పించినది. ఈ ఆలయానికి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో గల సిక్కల పట్టణం వద్ద సుబ్రహ్మణ్యం స్వామికి పార్వతీమాత వేల్ అనే ఆయుధాన్ని అందించగా ఆ ఆయుధ సహాయముతో తిరుచెందూరు వద్ద సూరపద్ముణ్ణి వధించారు. సుబ్రహ్మణ్యం స్వామి సూరపద్ముణ్ణి వధించిన తర్వాత తన కంటిన వీరహత్య దోష నివారణ కోసము బ్రహ్మని సహాయం అడగ్గా తపస్సు చేసిన ఈ Kilvelur ప్రాంతానికి తిరిగి వెళ్లి ఇక్కడ భక్తులకు ఆవులను దానంగా ఇమ్మని ఆదేశించారు. బ్రహ్మ ఆదేశం మేరకు సుబ్రహ్మణ్యం స్వామి ఈ ప్రాంతానికి వచ్చి యాదవ భక్తులకు పాడి ఆవులను దానం చేశారు. ఆ యాదవ భక్తులు ఆ ఆవులు ఇచ్చే పాలను ఆలయానికి వచ్చే భక్తులకు ఉచితంగా ఇస్తూ వచ్చారు. ఈ యాదవ భక్తులను ఆశీర్వదించడానికి మహావిష్ణువు యాదవ నారాయణ పెరుమాలుగా ఈ ప్రాంతంలో అవతరించారు. ఈ యాదవ నారాయణ పెరుమాళ ఆలయము Kilvelur రైల్వే స్టేషన్కి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలోను, సిక్కల పట్టణానికి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలోను, ప్రసిద్ధ తిరువారూరు త్యాగరాజస్వామి ఆలయానికి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలోను, నాగపట్టణం నుంచి సుమారు పదమూడు కిలోమీటర్ల దూరంలోను కలదు. ఈ ఆలయం ఉన్న Kilvelur పట్టణము తిరువారూరు నుంచి నాగపట్నం వెళ్లే జాతీయ రహదారిలో కలదు. ఈ ఆలయము ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన Kilvelur ప్రాంతంలోని యాదవ నారాయణ పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.
ఓం నమో నారాయణ.